నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్లో సోషల్ స్టడీస్ నుంచి నూతనంగా మెథడాలజీ టెక్స్ట్ బుక్ను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో బుక్ వన్ సంబంధించి లెసన్స్ అన్నీ కూడా మనం బిట్ మిస్ అవ్వకుండా మైండ్ మ్యాపింగ్ రూపంలో రూపొందించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇప్పుడు book two methodology social studies నుంచి లెసన్స్ అనేవి నేర్చుకుంటూ ఉన్నాం. పార్ట్ వన్ గత దినాన్ని నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు పార్ట్ టూలో ఉన్నాం. ఈ పార్ట్ టూలో భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం ఈ యొక్క లెసన్ గురించి భూస్వరూప శాస్త్రం ప్రాథమిక భావనలు ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియోలు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. భూస్వరూప శాస్త్రం ప్రాథమిక భావనలు చూసినట్లయితే ఇందులో ముఖ్యంగా అక్షాంశాలు. అక్షాంశాలు అంటే ఉత్తర దక్షిణ ధృవాల వరకు అడ్డంగా గీయబడిన వృత్తాలను అక్షాంశాలు అంటారు. ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువం వరకు అడ్డంగా గీయబడిన వృత్తాలను అక్షాంశాలు అంటారు. ఇవి భూమధ్య రేఖకు సమాంతరంగా ఉంటాయి. ఈ అక్షాంశాలకు గల పేర్లు ఏంటి అని చూస్తే సమాంతర రేఖలు లేదా వృత్తాలు అంటారు. ఇవి ఊహారేఖలు. మొత్తం అక్షాంశాలు ఎన్ని అని చూస్తే నూట ఎనభై ఒక్క అక్షాంశాలు ఉన్నాయి. భూమధ్య రేఖతో కలుపుకుని నూట ఎనభై ఒక్క అక్షాంశాలు, భూమధ్య రేఖ కాకుండా అయితే నూట ఎనభై అక్షాంశాలు ఉన్నాయి. అక్షాంశం అక్షాంశం మధ్య దూరం ఎంత ఉంటుంది అంటే నూట పదకొండు కిలోమీటర్లు. ఒక అక్షాంశానికి మరొక అక్షాంశానికి మధ్య దూరం నూట పదకొండు కిలోమీటర్లు. అక్షాంశాల పొడవు అనేది ధృవాల వైపు పోయే కొద్దీ తగ్గుతుంది. ఈ అక్షాంశాలలో ప్రధాన రేఖలు ఏంటి అని చూస్తే ఉష్ణమండలంలో భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖలు ఉన్నాయి. అదేవిధంగా సమశీతోష్ణ మండలంలో అయితే ఆర్కిటిక్ వలయము, అంటార్కిటిక్ వలయము ఉన్నాయి. ధ్రువ మండలంలో అయితే ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువం ఉన్నాయి. ఇందులో ఉష్ణమండలం, ఈ ఉష్ణమండలంలో సూర్యకిరణాలు అనేవి నిట్ట నిలువుగా పడతాయి. ఇందులో భూమధ్య రేఖ ఉత్తర దక్షిణ ధ్రువాలకు సమాన దూరంలో గీసిన వృత్తాన్ని భూమధ్య రేఖ అంటారు. ఈ భూమధ్య రేఖ భూమిని రెండు భాగాలుగా విభజిస్తుంది. ఉత్తరార్ధ గోళము అని, దక్షిణార్ధ గోళము అని చెప్పవచ్చు. భూమధ్య రేఖకు సున్నా డిగ్రీల అక్షాంశం అంటారు. భూమధ్య రేఖను సున్నా డిగ్రీల అక్షాంశం అంటారు. అదేవిధంగా కర్కట రేఖ, ఈ కర్కట రేఖ అనేది ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం. అదేవిధంగా మకర రేఖ ఇది ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం. ఇక్కడ కర్కట రేఖ మకర రేఖల మధ్య సూర్యకిరణాలు ఇప్పుడు లంబంగా ప్రసరిస్తాయి. కాబట్టి ఈ కర్కట మకర రేఖలను ఆయన రేఖలు అంటారు. తర్వాత సమశీతోష్ణ మండలం. సమశీతోష్ణ మండలంలో సూర్యకిరణాలు కొద్దిగా ఏటవాలుగా పడతాయి. ఇందులో ముఖ్య రేఖలు ఏంటి అంటే ఆర్కిటిక్ వలయము, అంటార్కిటిక్ వలయము. ఇక్కడ ఆర్కిటిక్ వలయము ఇది కర్కట రేఖకు అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశానికి మధ్య ఉంటుంది. అదేవిధంగా అంటార్కిటిక్ వలయము ఇది మకర రేఖకు అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణాక్షాంశానికి మధ్య ఉంటుంది. అదేవిధంగా ధ్రువ మండలం, దీనిని శీతల మండలం అని కూడా అంటారు. ఈ ప్రాంతంలో సూర్యకిరణాలు ఏటవాలుగా పడతాయి. ఇక్కడ ఉత్తర ధ్రువం తొంభై డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఉత్తర ధ్రువం అంటారు. అదేవిధంగా దక్షిణ ధ్రువం తొంభై డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని దక్షిణ ధ్రువం అంటారు. తర్వాత అక్షాంశాల వల్ల ఉపయోగం ఏంటి అని చూస్తే ఒక ప్రదేశ శీతోష్ణ స్థితి తెలుసుకోవచ్చు, ఒక ప్రదేశ ఉనికిని కూడా తెలుసుకోవచ్చు. తర్వాత రేఖాంశాలు. ఉత్తర దక్షిణ ధ్రువాలను కలుపుతూ గీసిన అర్ధవృత్త రేఖలనే రేఖాంశాలు అంటారు. ఉత్తర దక్షిణ ధ్రువాలను కలుపుతూ గీసిన అర్ధవృత్త రేఖలు. ఈ రేఖాంశాలను ఏ పేర్లతో పిలుస్తారు అంటే అర్ధవృత్తాలు అంటారు, లేదా మధ్యాహ్న రేఖలు అని కూడా పేర్కొంటారు. రేఖాంశాలు మొత్తం మూడు వందల అరవై ఉన్నాయి. ఇక్కడ సున్నా డిగ్రీల రేఖాంశం. ఈ సున్నా డిగ్రీల రేఖాంశం లండన్లోని గ్రీనిచ్ మీదుగా పోతుంది. దీనిని ప్రధాన రేఖాంశం అంటారు. సున్నా డిగ్రీల రేఖాంశాన్ని ప్రధాన రేఖాంశం అంటారు. ఈ రేఖాంశం లండన్ నగరంలోని గ్రీనిచ్ పరిశోధన కేంద్రం మీదుగా పోతుంది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో న్యూయార్క్ భౌగోళిక సదస్సులో ఈ సున్నా డిగ్రీల రేఖాంశాన్ని నిర్ణయించారు. ఎప్పుడు? పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో న్యూయార్క్ భౌగోళిక సదస్సులు నిర్ణయించడం జరిగింది. ఈ రేఖాంశం భూమిని పూర్వార్ధగోళమని, పశ్చిమార్ధగోళమని రెండుగా విభజిస్తుంది. ఈ సున్నా డిగ్రీ రేఖాంశానికి తూర్పున నూట ఎనభై డిగ్రీలు, పడమర నూట ఎనభై డిగ్రీల రేఖాంశాలు అనేవి ఉన్నాయి. అంటే ఇక్కడ సున్నా డిగ్రీల రేఖాంశం నుంచి తూర్పున నూట డెబ్బై తొమ్మిది డిగ్రీలు రేఖాంశాలు ఉన్నాయి. అదేవిధంగా పడమర నూట డెబ్బై తొమ్మిది డిగ్రీల రేఖాంశాలు ఉన్నాయి. అయితే తూర్పు నుంచి పడమర నుంచి నూట ఎనభై డిగ్రీల రేఖాంశం ఒకటే ఉంది. కాబట్టి దీనిని అంతర్జాతీయ దినరేఖ అంటారు. ఈ నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. ఈ రేఖ ఎక్కువగా పసిఫిక్ మీదుగానే పోతుంది. భూమి ప్రతిరోజు కూడా తన చుట్టూ తాను మూడు వందల అరవై డిగ్రీలు కూడా తిరుగుతుంది. ఇలా తిరగడం వల్ల మూడు వందల అరవై రేఖాంశాలు సూర్యునికి అభిముఖంగానే వస్తాయి. అనగా ప్రతి గంటకు పదిహేను రేఖాంశాలు సూర్యునికి ఎదురుగా వస్తాయి.
ఒక రేఖాంశం దాటడానికి నాలుగు నిమిషాల సమయం పడుతుంది. రెండు రేఖాంశాల మధ్య కాల వ్యవధి ఎంత అంటే నాలుగు నిమిషాలు. అంటే ఒక రేఖాంశానికి రేఖాంశానికి మధ్య కాల వ్యవధి నాలుగు నిమిషాలు. అంటే ఒక రేఖాంశం నుంచి దాటడానికి పట్టే సమయం నాలుగు నిమిషాలుగా చెప్పవచ్చు. రేఖాంశాల మధ్య దూరం భూమధ్య రేఖ వద్ద అధికంగా ఉండి ధృవాల వైపు పోయే కొద్దీ తగ్గుతుంది. ఒక రేఖాంశంపై ఉన్న అన్ని ప్రదేశాలలో మధ్యాహ్నం అవుతుంది. ఒకే రేఖాంశం మీద ఉన్న అన్ని ప్రాంతాలలో కూడా మధ్యాహ్నంగా చెప్పబడుతుంది. ఇక్కడ గ్రీనిచ్ కాలం, ఈ గ్రీనిచ్ కాలం కంటే భారత కాలమానం ఐదున్నర గంటల ముందుంటుంది. అంటే మధ్యాహ్నం గ్రీనిచ్లో పన్నెండు గంటలైతే మన దేశంలో సాయంత్రం ఐదున్నర గంటలు అవుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి కూడా మన వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. కావలసిన వారు మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూడండి. మన దేశంలో ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ప్రామాణిక రేఖాంశంగా తీసుకున్నారు. ఈ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ దగ్గరగా పోతుంది. ఈ రేఖాంశాల వల్ల ఉపయోగం ఏంటి? వివిధ ప్రదేశాలు కాలాలలోని తేడాలు రేఖాంశాల వల్ల తెలుసుకోవచ్చు. అక్షాంశ రేఖాంశాల సహాయంతో ఒక ప్రదేశం యొక్క ఉనికిని తెలుసుకోవచ్చు. అదేవిధంగా భూ చలనాలు, ఇక్కడ గ్లోబు, ఈ గ్లోబు అనేది భూమికి నమూనా. భూచలనాలు ప్రధానంగా రెండుగా చెప్పబడుతున్నాయి. అవి భూభ్రమణం అని, భూ పరిభ్రమణం అని చెప్పవచ్చు. ఇక్కడ భూభ్రమణం, భూమి తన అక్షంపై తాను తిరగడం, దీనిని భూభ్రమణం అంటారు. ఇది పడమర నుండి తూర్పుకు తిరుగుతుంది. గంటకు పదహారు వందల పది కిలోమీటర్ల వేగంతో భూమి తిరుగుతుంది. భూమిపై సూర్యకాంతి పడే భాగం పగలు, చీకటిగా గల భాగాన్ని రాత్రి అని పిలుస్తారు. ఇక్కడ భూభ్రమణ సమయంలో రెండు బిందువులు ఉత్తర దక్షిణాలలో స్థిరంగా ఉంటాయి. అక్షం ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూనాభి గుండా గీసిన ఊహారేఖనే అక్షం అంటారు. భూభ్రమణానికి సమయం ఎంత పడుతుంది అంటే ఒక రోజు పడుతుంది. అంటే ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు. భూ అక్షం కక్షకు ఇరవై మూడున్నర డిగ్రీలు వంగి ఉంటుంది. ఇలా వంగి ఉండడం వల్ల రాత్రి పగలు సమయాలలో తేడా అనేది ఉంటుంది. అదేవిధంగా భూభ్రమణం వల్ల పరిణామాలు ఏంటి? రాత్రి పగలు ఏర్పడతాయి, పోటుపోట్లు సంభవిస్తాయి, పవనాలు, సముద్ర ప్రవాహాలలో మార్పులు గుర్తించవచ్చు. ఇవి భూభ్రమణం వల్ల జరిగే పరిణామాలు. అదేవిధంగా భూ పరిభ్రమణం, భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూ పరిభ్రమణం అంటారు. ఇక్కడ పరిభ్రమణానికి పట్టే సమయం మూడు వందల అరవై ఐదు రోజులు ఆరు గంటలు యాభై నాలుగు సెకండ్లు. ఇక్కడ సాధారణ సంవత్సరంలో సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. లీప్ సంవత్సరంలో అయితే ఆరు గంటల యాభై నాలుగు సెకండ్ల కాలాన్ని నాలుగు సంవత్సరాలకు లెక్కిస్తే ఒక రోజు అవుతుంది. దీనినే లీప్ సంవత్సరం అని పరిగణిస్తారు. సంవత్సరంలో మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. ఏ సంవత్సరంలో? లీపు సంవత్సరంలో. సాధారణ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు, లీప్ సంవత్సరంలో మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. ఈ లీప్ సంవత్సరంలో ఫిబ్రవరి నెలకు ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. తర్వాత కక్ష్య. ఇది దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది. భూమి సూర్యుని చుట్టూ తిరిగే మార్గాన్నే కక్ష అంటారు. దీని పొడవు తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ కిలోమీటర్లు. అదేవిధంగా పరిహేళి. భూమికి సూర్యునికి మధ్య అత్యల్ప దూరాన్ని పరిహేళి అంటారు. ప్రతి సంవత్సరము జనవరి మూడున ఈ పరిహేళి అనేది సంభవిస్తుంది. అత్యల్ప దూరం ఇది ఎంత ఉంటుంది అంటే నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లు ఉంటుంది. భూమికి సూర్యునికి అత్యల్ప దూరం పరిహేళి ఎన్ని కిలోమీటర్లు అంటే నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లు. అదేవిధంగా అపహేళి. భూమికి సూర్యునికి మధ్య అత్యధిక దూరం ప్రతి సంవత్సరం ఇది జూలై నాలుగున సంభవిస్తుంది. భూమి సూర్యుని మధ్య దూరం నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్లు ఉంటుంది. ఈ పరిహేళి సమయంలో భూమికి సూర్యునికి మధ్య దూరం నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా భూ అక్షం. ఈ భూ అక్షం అనేది ఇరవై మూడున్నర డిగ్రీలు వాలి ఉంటుంది. ఇలా వంగి ఉండడం వల్ల పరిభ్రమణం వల్ల ఋతువులలో భేదము, రాత్రి పగలలో తేడాలు ఏర్పడతాయి. అదేవిధంగా విషవత్తులు ఎప్పుడు సంభవిస్తాయి అంటే మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడున విషవత్తులు సంభవిస్తాయి. ఈ కాలాలలో సూర్యకిరణాలు భూమధ్య రేఖ మీద లంబంగా ప్రసరిస్తాయి. ఈ తేదీలలో ప్రపంచం అంతటా కూడా రాత్రి పగలు అనేవి సమానంగా ఉంటాయి. విషవత్తుల కాలంలో మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు కాలాల్లో ప్రపంచం అంతా కూడా రాత్రి పగలు సమానంగా ఉంటాయి. తర్వాత జూన్ ఇరవై ఒకటి సూర్యకిరణాలు జూన్ ఇరవై ఒకటిన కర్కట రేఖ మీద నిలువుగా పడతాయి. ఆర్కిటిక్ వలయంలో సూర్యుడు ఈ జూన్ ఇరవై ఒకటిన ఇరవై నాలుగు గంటలు కూడా కనిపిస్తాడు. అదే సమయంలో అంటార్కిటికాలో అయితే రోజంతా చీకటిగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై మూడు అంటార్కిటిక్ వలయంలో రోజంతా పగలగా ఉంటుంది. తర్వాత ఉత్తరాయణం. సూర్యుడు మకర రేఖ నుండి ఉత్తరానికి పయనించే దూరం, దీనిని ఉత్తరాయణం అంటారు. అదేవిధంగా దక్షిణాయనం. సూర్యుడు కర్కట రేఖ నుండి దక్షిణానికి పయనించే కాలాన్ని దక్షిణాయనం అంటారు. అదేవిధంగా భూ పరిభ్రమణం వల్ల కలిగే పరిణామాలు ఏంటి అంటే రాత్రి పగలలో తేడాలు ఏర్పడతాయి, శీతోష్ణ స్థితిలో తేడాలు ఏర్పడతాయి, ఋతువులు ఏర్పడతాయి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.